ఏమిటికమ్మా ఇవి?
అత్త టీ చేసేకత్త.
ఏమిటి
అత్త కియా వాళ్ళు గ్రీన్ టీ బ్లాక్ టీ రెండు అడిగినారు అత్త.
ఈ బొగ్గులు ఎందుకు?
అత్త బ్లాక్ టీ కదా, అందుకు ఆ బొగ్గులు బాగా నున్నగా నూరుకొని నీళ్ళు బాగా కాగబెట్టి దాంట్లోకి వేసి చక్కెరను అది వేసి పౌడరు ఇస్తాను అత్త వాళ్ళకు.
ఓట్లకా?
అవునత్త.
అది బ్లాక్ టీ.
అవునత్త, బ్లాక్ టీనే కదత్త.
గ్రీన్ టీ ఎట్లా చేద్దాం అనుకున్నామమ్మా?
అవునత్త, అది ఎట్లా చేయాలత్త? గ్రీన్ టీ అడిగినారు వాళ్ళు, ఇది చేసేసి వా మళ్ళీ నిన్ను అడుగుదాంలే అని గ్రీన్ టీ ఎట్లా చేయాల.
గ్రీన్ టీ అంటే ఆకులతో చేసేది అనమాట. గ్రీన్ గ్రీన్ అంటే ఆకులు కదా.
అంత
ఆ కానగాకు ఉంటుంది, కానగాకు ఎండబెట్టి నూరి గ్రీన్ టీ చెయ్యి.
అత్త ఎప్పుడు అత్త ఎండేది అది?
ఎప్పుడు ఎండితే అప్పుడు చెయ్యి, పచ్చిది ఎత్తావా?
వాళ్ళు ఇప్పుడు అడిగినారు కదా గ్రీన్ టీ అని.
ఇప్పుడు బ్లాక్ టీ చేసిమ్మా, ఇది బ్లాక్ టీ ఇట్లనే చేసేదా?
అత్త బ్లాక్ టీ అంతే కదా.
ఇది పౌడర్, బొగ్గుల పౌడర్ వేసి బ్లాక్ టీ చేస్తావా?
బొ.